సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అదేవిధంగా తోటి సేవకులకు చేసిన అందరికీ ప్రభు పేట హృదయపూర్వక వందనాలండి.
వందనాలు.
వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీ యందు నా మాటలు నిలిచి ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మధ్యాహ్న సమయాన మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అవును.
ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. దేవుడు అంశం ఏంటంటే, దేవుడు నీ నుండి కోరుకునేది ఏంటో తెలుసా? దేవుడు నీ నుండి కోరుకునేది ఏమిటో తెలుసా? తండ్రి అయిన దేవుడు ఈ సృష్టిలోని అన్నీ చేసిన తర్వాతే నరులను చేశారు. నరులను చేసి నరులను ఈ లోకానికి మనందరినీ కూడా పంపించారు. ఆయన సంకల్పంలో మనం ఎప్పుడు ఉన్నాం? జగత్ పునాది వేయబడక మునుపే మనం ఉన్నాం.
వేయబడక ముందు
సమస్తాన్ని చేసి అందులో తర్వాత మనల్ని లోకానికి పంపించిన తర్వాత దేవుడు కోరుకున్నది ఏంటంటే, మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నారనంటే, ఆదిలో నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు కోరుకుంది ఒకటే. ఆయన ఏం కోరుకున్నాడంటే, మీరు బహుగా ఏమవ్వాలంటే ఫలించాలి. మీరు బహుగా ఫలించాలి.
ఫలించు.
ఆది కాండం 1వ అధ్యాయం 27, 28 వచనాల్లో కూడా అదే కనుక మీరు బహుగా ఫలించాలి. ఇక్కడ ఎలా ఏమని చెప్తున్నారు? అలా ఫలించాలంటే ఎవరి యందు ఉండాలంట? నా యందు, క్రీస్తు యందు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి అని చెబుతున్నారు.
దేవుని దేవుని నా మాటలు
అడిగే విషయాల్లో ఎన్ని సందర్భాలు చెప్పారో తెలుసండి? చాలా సందర్భాలు చెప్పారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అడగాలి. దేవుణ్ణి ఏం చేయాలి?
అడగాలి.
మనం అడగాలి. ఎలా అడగాలి? నిత్యం అడగాలి. ఉపమానం చెబుతారు యేసుక్రీస్తు ప్రభువారు.
ప్రేమ.
ఒక అన్యాయస్తులైన న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు వచ్చినప్పుడు ఒకసారి వస్తే పట్టించుకోరు, రెండోసారి వచ్చినప్పుడు పట్టించుకోరు, మూడోసారి వచ్చినప్పుడు ఇలా వస్తూ ఉన్నప్పుడు ఎందుకు వస్తుందేమో అని ఆమెను పిలిచి ఆమె అవసరం ఏంటో తీర్చి పంపిస్తారు. అదే చెబుతారు యేసుక్రీస్తు ప్రభువారు. నిత్యం ఆమె ఎలా వచ్చింది? నిత్యం వచ్చింది. తర్వాత విసుకక వచ్చింది. వచ్చిన ఆమె ఏం చేసింది? గోజాడింది. అర్థమైందండి? అలా అడగాలి. తర్వాత అడుగుడి మీకు ఇవ్వడును, వెతుకుడి, వెతకాలి. మనం ఏం చేయాలండి?
ఎతకాలి.
వెతకాలి. వెతికినప్పుడు మనం అడుగుతున్నాం. అడిగినప్పుడు ఇప్పుడు మనం ఒక పని అడుగును, జాబ్ అడుగునాం అనుకోండి, అలా కూర్చొని ఉంటే రాదు. ఏం చేయాలండి? దాన్ని వెతికినప్పుడు దేవుడు ఏం చేస్తారు?
అడగాలి.
దాన్ని మనకు సహాయం చేస్తారు.
దొరికిద్ది.
మనం తట్టాలి. తట్టినప్పుడు ఆయన ఏం చేస్తారు? తీస్తారు అనమాట. మీరు ఇక్కడ ఏమని చెప్తున్నారు? తర్వాత చూస్తే ఏమని చెప్తున్నారు? అది మీకేది ఇష్టం అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. మీరు ఏమవ్వాలి అని అంటే మీరు బహుగా ఫలించాలి. దేవుడు కోరుకునేది ఒకటేనండి. దేవుడు కోరుకునేది ఏంటంటే మనం భూమి మీద బహుగా ఫలించాలి, అన్ని విషయాల్లో ఫలించాలి. యోహాను రాసిన పత్రికలో ఉంటుంది. ఏమనుంటుంది తెలుసా అంటే, ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యంగా నువ్వు అన్ని విషయాల్లో, ఎన్ని విషయాల్లో?
అన్ని విషయాలు.
కొన్ని విషయాల్లో కాదు, అన్ని విషయాల్లో. ఎన్ని? అన్ని విషయాలు నువ్వేవాలి? వర్ధిల్లాలి. నువ్వు వాక్యంలోని, ప్రార్థనలోని, ప్రవర్తనలోని, నీ పనిలోని, జాబులోని, ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా అన్ని విషయాలు నువ్వేమాలి? వర్ధిల్లాలి. మీరు బహుగా ఫలించాలని చెబుతూ చివరిగా ఈ మాట చూడండి. ఆ మాట చూసి మనం ఇక ముగిస్తాను. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. దేవుడు కోరుకుంది ఏంటో తెలుసండి? మనం బహుగా ఫలిస్తే దేవుడు ఏమవుతారంట? మహిమపరచబడును. దేవునికి మన ద్వారా ఏమి రావాలంటే మహిమ రావాలి. ఫరోకి కఠినమైన మనసు ఎందుకు ఇచ్చిండు? దేవుని మహిమ, ఆయనకు మహిమ రావాలి. మనం ఆ విధంగా జీవించాలని దేవుడు కోరుకున్నాడు. అలా జీవించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారికి మనం ఏమవుతాం? శిష్యులు అవుతామండి. అర్థమైందండి? తర్వాత ఏమని చెప్తున్నారు? తర్వాత తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించునో నేను మిమ్మల్ని అలాగూ ప్రేమించితిని, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. తండ్రి నన్ను ప్రేమించిండు, నేను మిమ్మల్ని ప్రేమించిండు. ఎంతగా ప్రేమించారంటే ఈ మాట చూసి మనం ఇక ముగించుకుందాం. కీర్తనలో 100వ కీర్తన 3వ వచనంలో యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించును, మనం ఆయన వారము, ప్రజలు.
ఆయన మేపు గొర్రె పిల్ల.
అర్థమైందండి?
మనల్ని అంతగా మన ఈ లోకానికి పంపించారు. యోహాను సువార్త 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించారు, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఎంతో ప్రేమించాడు. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయన అనుగ్రహించెను.
ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? కుమారుని పంపించిండు. ఎందుకు పంపించిండు? ఆయన పట్ల విశ్వాసం ఉంచాలి. ఆయన పట్ల విశ్వాసం ఉంచినప్పుడు ఎక్కడికి చేరుతాం? నిత్య జీవం చేరాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు.
పెట్టారు.
అర్థమైందండి? చూశారండి ఎంతగా ప్రేమించారు? క్రీస్తుని ప్రేమించారు, ఈ లోకానికి పంపించారు. క్రీస్తు మన ప్రేమించారు, మన కోసం సిలువలో ప్రాణం పెట్టారు. దేవుడు మన నుండి కోరుకునేది ఒకటేనండి, మనం బహుగా ఫలించాలి, అన్ని విషయాలు పరిశుద్ధంగా జీవించాలని దేవుడు కోరుకున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ లోకం విడిచిన పరలోకం చేరాలనే దేవుడు కోరుకున్నాడు. మనం అందరం ఎవరు? ఆయన పిల్లలు. అందుకని మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి ఈ విధంగా మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన సేవకులకు, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు అందరికి ప్రభు పేరు నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాట ముగిస్తూ అందరికీ వందనాలు.
వందనాలు.